నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham ayurvedic hospital, Hyderabad. కొంతమంది కీళ్లల్లో వాపులు వచ్చి నొప్పి వస్తుంటే పైకి ఏదైనా లేపనాలు ఉన్నాయా, అలాంటివి ఏమైనా ఉంటే చూపించండి అని అడిగారు. దానికి సంబంధించి ఇప్పుడు ఈ కీళ్ళ నొప్పులు, వాపులు గల కీళ్ళ నొప్పులు, దాన్ని తగ్గించుకోవడం ఎలా, దానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఎందుకు వస్తాయనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా కొంతమందికి అన్ని జాయింట్లలో వాపులు వచ్చేసి ఉంటాయి. అంటే వేళ్ల దగ్గర నుంచి ఈ మణికట్టు, మోచేతుల దగ్గర, భుజాల దగ్గర, ముఖ్యంగా మోకాళ్ళు, పాదాలలో, మడమల దగ్గర, వీటన్ని చోట్ల వాపులు వచ్చేసి విపరీతమైన నొప్పి ఉంటుంది. నడవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఆమము అంటారు. ఈ సరిగా డైజెస్ట్ కాని మెటీరియల్ బాడీలోకి అబ్జర్వ్ అయితే దాన్ని ఆమము అంటారు. దానివల్ల వచ్చిన వాతాన్ని అంటే నొప్పులు రోగాన్ని ఆమవాతం అంటారు. మోడర్న్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. ఇంకొకటి ఏంటంటే ఇది ఎందుకు వస్తుంది అని అంటే ఇదంతా మొత్తం మీ యొక్క డైజెస్టివ్ మెకానిజం అంటే జీర్ణ వ్యవస్థ మీద ఆధారపడి ఉంది. ఎసిడిటీ, ఇండైజెషను, మలబద్ధకము, ఈ సమస్య ఎక్కువ కాలం ఎవరినైతే బాధిస్తుంటుందో వాళ్ళందరికీ కూడా ఇలాంటి కీళ్లవాతం అంటే ఆమవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. చికిత్స విషయంలో ఏం చేయాలంటే చికిత్సలో చాలా రకాల మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు అన్నీ ఒక ఎపిసోడ్లో మీకు చెప్పలేం. కానీ వాపులు వచ్చి రాకుండానే అన్ని జాయింట్లోనూ నొప్పులు వస్తుంది అని అంటే కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క లేపం లాంటిది మనం వాడుకోవచ్చు. అది లేపం ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా వాడుకోవాలి అని మీకు చెప్తాను. ఎందుకంటే ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అందుబాటులో ఉండే మూలికలతో చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో కొన్ని అలాంటివి తీసుకొచ్చాం. దీంట్లో తిప్పతీగ, ఇది ప్రతి గ్రామంలోనూ ఉందండి, అందరికీ తెలిసిందే. చూడండి ఆకు ఎలా ఉంటుందో మీకు ఇది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ ఆకును చూడగానే ఇలా ఈ ఆకు ఉండేది మీకు తెలిసిపోతుంది. కానీ దీన్ని ఆకు తీసుకోవచ్చు. అలాగే దీని రూట్స్ అంటే స్టెమ్ కానీ వేర్లు కానీ, వేర్లు కొట్టకండి, స్టెమ్ చాలు. ఎందుకంటే స్టెమ్ మీరు కట్ చేస్తే మళ్ళీ అది పెరుగుతుంది. మీరు వేర్లతో సహా పెకలించి తీసేశారంటే మళ్ళీ మొక్కలు అంతరించిపోతాయి. కాబట్టి ఏ మొక్కను వేర్లతోనే తీయొద్దు. చూడండి, స్టెమ్స్ అయితే ఇలా మనకు అందుబాటులో ఉంటాయి. ఇలా చాలా బాగా పెద్ద పెద్దగా చూడండి, బొటన వేలు సైజు ఉండాలి. ఇది ఎలా ఉంది చూడండి, బొటన వేలు అంత ఉంది. ఇంత బాగుంటే దీనిలో మంచి ఔషధ గుణాలు ఉంది అని అర్థం. అలా కాకుండా ఇలా ఉండేదాన్ని తీసుకొచ్చి వాడి నాకు పనిచేయలేదండి అంటే దాన్ని నేనేం చేయలేను. ఇలాంటివి తీసుకొచ్చి మీరు పచ్చివి తీసుకొచ్చి ఇది కషాయం కాసి తాగితే చాలా అద్భుతంగా ఉంటుందండి. రోజు తాగొచ్చు, ఉదయం సాయంత్రం తాగొచ్చు ఈ తిప్పతీగ. తర్వాత ఈ స్టెమ్స్ని పెద్దగా ఉండేవి తీసుకోండి. ఈ ఆకును కూడా ఇక్కడ ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ ఆకులు పచ్చి ఆకులు తీసుకొచ్చి కొంచెం కొన్ని రకాల ద్రవ్యాలు వేరే వాటిని కూడా మీరు చేసుకోవాలి. దాంట్లో చూడండి, ఈ అతిమధురం అని మనకు దొరుకుతుంది. మనం ఇక్కడ అతిమధురం వాడుకోవచ్చు. ఈ అతిమధురం కూడా చూర్ణం చేసుకోండి. ఈ చూర్ణం చేసుకుని అంటే దీన్ని ఈ ఆకుని నూరాలి, పచ్చి ఆకుని వేసి బాగా నూరాలి. దాంట్లోకి దీని చూర్ణం ఒక 2 చెంచాలు వేసుకోవాలి. అలాగే ఈ సుగంధ పాల వేర్లని మీకు నన్నారి అని దొరుకుతుంటుంది చూడండి, ఇవి మీకు సుగంధ పాల వేర్లు. దీనిని మీరు చూర్ణం రూపంలో కూడా దొరుకుతుంది, తీసుకోవచ్చు. దీనిని కూడా ఒక 2 చెంచాలు వేసుకోండి. తర్వాత మీకు ఇంకొకటి అందుబాటులో ఇది చూడండి, అడవి చింత గింజలు అని అంటారు. ఇది కొన్ని చోట్ల దీన్ని బాగా పేస్ట్ చేసిందను మోకాళ్ళకు రాస్తే నొప్పి కూడా తగ్గుతుందని చెప్పని ఇది అమ్ముతుంటారు కూడా. ఇవి మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఈ కొన్ని ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని చోట్ల పెరుగుతుంది. సో ఈ గింజలు కూడా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ట్రైబల్ మెడిసిన్లో దీన్ని వాడుతుంటారు. దీన్ని పొడి చేసి వాడుకోవచ్చు. దీన్ని కూడా ఒక 2 చెంచాల చూర్ణం కలుపుకోవాలి. అలాగే మనకి ఏదైనా మడ్డు, నల్ల మట్టి, లేదంటే ఇది నేను సిలికాన్ మడ్ అనేది నేను ఇది ఒకటి ఇక్కడ మందుల్లో వాడుతుంటాను. చూడండి, ఇది సిలికాన్ మడ్ అంటారు. మీరు నల్ల బంకమట్టి చెరువులో ఉంటుంది చూసారా, అలాంటి మట్టిని తీసుకువచ్చి వెంటనే వాడొద్దు. మీరేం చేస్తారంటే దాన్ని ఎండబెట్టండి. దాన్ని తీసుకొచ్చి బాగా ఎండలో ఎండబెట్టండి. దాంట్లో ఏదన్నా పురుగులు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ చనిపోవాలి. వీలైతే దాన్ని కొంచెం లైట్గా వేపుడు చేసినట్లయితే దాంతో ఉన్నవి చనిపోతాయి, బ్యాక్టీరియా లాంటివి, వైరస్ లాంటివి ఏమైనా ఉన్నట్లయితే. తర్వాత దాన్ని పొడి చేసుకొని వాడుకోవచ్చు. లేకపోతే దాంతో రాళ్ళు కనుక చిన్న చిన్న ఉంటే మీరేం చేయాలంటే ఆ మట్టిని తీసుకువచ్చి నీళ్ళలోకి బాగా కలిపేసి ఆ తర్వాత దాన్ని ఆ నీటిని మాత్రం వడబోసిందనో ఆ నీటిని పక్కకు పెట్టాలి. ఓ 2 రోజుల తర్వాత అది కిందంతా పేరుకుంటుంది. ఆ పైన తేటను ఉంచేసి ఆ కింద క్రీమ్ లాగా ఉండేదాన్ని తీసి ఎండబెడితే మంచి చూర్ణం అవుతుంది. అలాంటి చూర్ణం తీసుకోవచ్చు. వీటిని ఏం చేయాలంటే ఇది పేస్ట్ అంటే తిప్పతీగ ఆకును పేస్ట్గా చేసి బాగా నూరి మీరు మిక్సీలో వేసుకొని చేసుకోవచ్చు. ఈ పేస్ట్ చేసిన తర్వాత దానిలోకి వీటిని అన్నింటినీ ఒక్కో చెంచా లేదా 2-2 చెంచాల చొప్పున కలిపేసి కొంచెం వేడి నీళ్ళు కూడా కలుపుకోండి కావాలంటే. బాగా మసులుతున్న వేడి నీళ్ళు కలిపి పేస్ట్ లాగా చేసి దాన్ని మీకు జాయింట్లలో ఎక్కడైతే వాపులు ఉన్నాయో అక్కడ లేపంగా ఉపయోగించుకోవచ్చు. ఇలా అంటే అన్ని రకాల నొప్పులకు కాదండి, ఇది వాపులు వచ్చిన కీళ్ళ నొప్పులకు మాత్రమే పనిచేస్తుంది. అంతేగాని నాకు మామూలు డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటే కొంచెం మోకాళ్ళు గుజ్జు అరిగిపోయి ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు దీన్ని తీసుకొచ్చి వాడానండి నాకు అంత తగ్గలేదు అంటే బహుశా కొంత ఉపశమనం వాళ్ళకు ఉండొచ్చు. కానీ ముఖ్యంగా గౌటే ఆర్థరైటిస్ అంటారు, గౌట్ అంటారు. అంటే పాదాల దగ్గర మొత్తం వేళ్ళ దగ్గర ఇట్లా వాపు వచ్చేసి నొప్పి వస్తుంటుంది. అలాంటి చోట్ల మీరు పాదం మొత్తానికి, అంటే ఈ పాదం ఇలా ఉంటే ఇక్కడ భాగం నుంచి మొత్తం లేపంగా వేసేసి రాత్రి మీరు పడుకున్నట్లయితే వేడివేడిగా పేస్ట్ లాగా చేసి లేపం వేసేసి పడుకున్నట్లయితే, అంటే బెడ్కు మీరు బయట పెట్టి కాళ్ళు బయటకు పెట్టి పడుకోవాలి, అది ఆరిపోయిన తర్వాత బెడ్ అంతా మట్టి కాకుండా, లేకపోతే అంటే ఇదంతా మొత్తం రాలిపోతుంది కదా, లేకపోతే మీరు ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది వేసుకొని లేదంటే ఒక క్లాత్ లాంటిది పెట్టుకొని దాని మీద కాళ్ళు పెట్టి పడుకుంటే ఉదయం ఆరిపోయి ఉంటుంది. అలాగే మీకు ఆ పొడి అన్న రాలుంటే ఆ క్లాత్ మీదే ఉంటుంది, మీరు అలా కడిగేసేయచ్చు ఉదయం. లేదా మీరు ఎండ ఉండేటప్పుడు ఒక లేపంలాగా వేసుకొని ఎండలో ఒక అరగంట లేదా గంట ఉన్నట్లయితే కొంతవరకు వాపుల్ని తగ్గిస్తుంది, వాపుల్ని లాగేయడానికి పనిచేస్తుంది. అలాగే నొప్పి కూడా కొంతవరకు తగ్గుతుంది. తర్వాత ఏం చేయాలంటే ఇసుకను వేపుడు చేసి ఒక గుడ్డలోకి వేసి మూట కట్టేసి దాన్ని కాపడం పెట్టాలి. ఇలా చేస్తున్నట్లయితే మీకు వాపులతో కూడిన కీళ్ళ నొప్పులు తగ్గుతుంది. మీరు లోపల కూడా కొన్ని రకాల మందులు వాడుకోవాలి. అది గ్యాస్ ట్రబుల్ ఉన్నట్లయితే గ్యాస్ సంబంధించిన మందులు ఇదివరకే చెప్పినాం. అలాగే విరేచనం కాకపోతే ఇదివరకు విరేచనం ఎలా కావాలనే దాని గురించి కొన్ని ఎపిసోడ్లు చెప్పినాం, వాటిని మీరు చూసుకోండి. వాటిలో మీకు యొక్క గ్యాస్ ప్రాబ్లం లేకుండాను ఈ మలబద్ధకం లేకుండా చూసుకోగలిగితే ఈ సమస్య దీంతోనే తగ్గుతుంది. అలాగే దీని కషాయం లోపలికి తాగండి చాలు, మీ మొత్తం కీళ్ళ నొప్పుల సమస్య తగ్గుతుంది. ఇంకేమైనా కన్సల్టేషన్ సంబంధించిన వివరాలు వాటి గురించి తెలియజేయగలుగుతాం. నమస్కారం.